హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ మనకి ఆఫ్లైన్లో కూడా కస్టమర్స్ అనేది అయితే ఇక్కడ ఉంటూనే ఉంటారు ఎప్పుడు కూడా మనకి. అంటే ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, కట్స్ ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి. మీకు హోల్సేల్ రిటైల్స్ ఎలా కావాలి అన్నా కూడా మీరు కావాల్సినవన్నీ కూడా ఇక్కడ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ హోల్సేల్ వాళ్ళకైతే మన రాము గారు వీడియో కాల్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో అలా కూడా అయితే మీకు నచ్చిన కలెక్షన్ అన్ని మీరు పిక్ చేసుకోండి. ఏ రోజు ఏ కలెక్షన్స్ అయినా సరే ఇట్లా మీరు వీళ్ళగా డైరెక్ట్ కూడా రావచ్చు, డైరెక్ట్ తీసుకోవచ్చు.
కలంకారీ ఉన్నాయా మీ దగ్గర? కలంకారీ
లేదు అనుకున్నారు అనుకోండి, లేదు సార్ మేము రీసేల్ చేస్తామండి, సో మాకు చాలా చాలా కలెక్షన్స్ కావాలి, ఇంకా అన్నీ చూస్తాము అనుకునే వాళ్ళకి మీకు హ్యాపీగా వీడియో కాల్ చేసేసేయండి. ఇరవై అంతకన్నా ఎక్కువ లేదు ఇంకా బెయిల్ టు బెయిల్ తీసుకుంటాము అన్నా కూడా అటువంటి వాళ్ళందరికీ కూడా మంచిగా వీళ్ళైతే వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ప్రశాంతంగా మీరు వీడియో కాల్ కూడా చేసి నచ్చిన కలెక్షన్స్ అన్నీ కూడా అంటే మీ కనులతో చూసి నచ్చినవన్నీ కూడా పర్చేస్ చేసుకోండి. లేదు ఇక్కడే గుంటూరు దగ్గరలో ఉన్నాము అనుకునే వాళ్ళైతే డైరెక్ట్ షాప్కి వచ్చేసండి. చక్కగా మీ రిలేటివ్స్ కానీ సో ఎవరైనా కజిన్స్ వాళ్ళు ఉన్నా కూడా మీరు డైరెక్ట్ షాప్కి వచ్చి కూడా నచ్చిన కలెక్షన్లు అన్నీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఒకటి రెండు అయితే కాదండి, ఇలా మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి, పట్టులో కానీ ఫ్యాన్సీలో కానీ డైలీ వేర్ కానీ. ఇలా మనకి నారాయణపేటలో డిజైనర్ కాన్సెప్ట్ కానీ చక్కగా థౌజండ్కి ఫోర్ సారీస్ నారాయణపేట కూడా మళ్ళీ కొన్ని రీస్టాక్ అవుతున్న డిజైన్ వైజ్. సో ఇలా కావాలి అన్నా కూడా మీకు ఏవి కావాలంటే ఆ చీరలు అన్నీ కూడా డైరెక్ట్ మీ కళ్ళతో చూసి పర్చేస్ చేసుకుందామంటే షాప్కి వచ్చేయండి. లేదు మేము రాలేమండి ఇప్పుడు సీజన్ కదా, సో మేము వీడియో కాల్లో చేసి పింక్ చేసుకుంటాము అంటే మీరు వీడియో కాల్ కూడా చేసి నచ్చినవన్నీ కూడా సో ప్రశాంతంగా కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి చీరలు అండి నిజంగా. సో చాలా బాగున్నాయి అనమాట. చాలా డిఫరెంట్ కలెక్షన్స్, ఒకటి రెండు కాదు. ఇప్పుడు ఏదో ఒక కలెక్షన్ అంటే మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, కానీ ఇన్ని కలెక్షన్స్ కాబట్టి సో మీరే వచ్చి ప్రశాంతంగా చూసి నచ్చినవన్నీ కూడా మీరైతే పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు. అసలు ఈరోజు ఇప్పుడు ఇంకా మనకి ఛానల్లో ఏ కలెక్షన్ ఇస్తారు, ఏంటి ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది చూడాలనుకుంటే రోజు కూడా అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. అలాగా మనం కలెక్షన్ చూడాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అను ట్రెండ్స్ బ్లాగ్స్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసుకున్నట్లయితే వీడియో అప్లోడ్ చేయగానే హ్యాపీగా నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు direct or offline or online ఎలా అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాను. నమస్తే సార్, ఏంటి కలెక్షన్ ఇవాళ మనకి? మొత్తం లైట్ వెయిట్ పట్టు.
లైట్ వెయిట్ పట్టు
ఓకే,
యాక్చువల్గా కొనాలి బయట పద్దెనిమిది నుంచి రెండు వేలు దాకా ఉంటుంది.
హుహు.
మన దగ్గర రేటు ముందే చెప్పేస్తున్నాను, చాలా మంది ఆత్రం పడుతున్నారు కాబట్టి.
హ్మ్. అవును.
మన దగ్గర కేవలం హోల్సేల్ రేట్ ఇచ్చేది ఫైవ్ హండ్రెడ్, రిటైల్ కావాలంటే ఐదు వందల యాభై రూపాయలు.
హ్మ్. ఓకే. సో, ఫ్రెష్ ఇవన్నీ కూడా ఫ్రెష్ అండి. మంచి లైట్ వెయిట్ అనమాట.
One day offer,
One day offer with అసలు డిజైన్స్ అది కూడా చూసుకోవచ్చు. చాలా బాగుంది. ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. కొంచెం త్వర త్వరగా, ఎందుకంటే రెండు వేల చీరన్నా కూడా తక్కువ కౌంట్ అనే చెప్పుకోవాలి మనకి మన శ్రీకృష్ణ వాళ్ళ దగ్గర. అంత ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి ఇవి. చూసుకోవచ్చు డిజైన్ వైజ్ కానీ కలర్స్ కానీ ఏదైనా సరే మీకు హోల్సేల్ అండ్ రిటైల్ కాన్సెప్ట్. ఈ రోజు నుంచి ఇంకా కలెక్షన్స్ అన్నీ కూడా మీకు హోల్సేల్ రిటైల్లో అయితే ఇస్తారు. సో ఎలా అయినా తీసుకోవచ్చు. ఇలా one by one designs colours అయితే చూసేద్దాం. ఇంత తక్కువ ప్రైస్లో సో ఎక్కడ అయితే లేవు. మంచి soft, first of all light weight ఉంది చీర అనేది. ఈవెన్ మనం కట్టుకొని జర్నీ కూడా చేసేసి అట్లా ఫంక్షన్కి అటెండ్ అయిపోవచ్చు అనమాట. అలా ఉన్నాయి సారీస్ అయితే. ఇలా చూడండి, లైట్ కలర్ మంచి క్రీమ్ గోల్డ్కి వచ్చి వీట్ కలర్కి ఏమో పింక్. అలాని ప్రింట్ అయితే కాదు, ఇదంతా కూడా మీకు వీవింగ్ అండి.
ఫుల్ గ్యారంటీ,
మొత్తం ఫుల్ గ్యారంటీ, వాషబుల్ ఐటమ్. చక్కగా వీవింగ్ అసలు భలే ఉంది తెలుసా. ఇదిగో ఐరన్ కూడా అవసరం లేదు, శుభ్రంగా దులిపి మడతపెట్టి లోపల పెట్టేసుకోవచ్చు. బాగున్నాయి. ఐదు వందలు ఐదు వందల యాభై. మీకు ఇలా డిజైన్లో కలర్స్ అన్నమాట. అలా బండిల్స్ ఇంకా వాళ్ళు కూడా చెక్ లేదు, ఇలా పెట్టేస్తున్నారు ఇక్కడ చూసుకోవచ్చు. ఇరవై చీరలు అయితే వీడియో కాల్ అవైలబిలిటీ, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో కాబట్టి మీరు కొంచెం చూసి తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఇచ్చారు. అసలు చూడండి ప్లేస్ లేదు అక్కడ కస్టమర్స్ అంటే అటు ఆఫ్లైన్ ఇటు ఆన్లైన్, సో రెండు విధాలుగా ఇగో లీఫ్ డిజైన్లో వస్తుంది. ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. దీనికి మళ్ళీ గ్రీన్కి వైన్, ఇట్లా డిజైన్స్.
బరువు ఉండదు అసలు చీర మాత్రం.
అదే లైట్ వెయిట్లో చూడండి బాగున్నాయి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఇది తీసుకోండి, బాగున్నాయి. ఇగో లీఫ్లోనే చూడండి కలర్స్, అంటే కొన్ని మీకు సెట్ వైజ్ ఉన్నాయి లేదా వేరే కలర్స్ అలా ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కానీ రేట్ అయితే ఇంకొకటి ఆల్రెడీ చెప్పేశారు, ఐదు వందలు ఐదు వందల యాభై రెండు రేట్లు అన్నమాట. అసలు చూడండి ఇక్కడ ఎక్కడ ప్లేస్ లేదు, ఇగో ఇవన్నీ కట్టేసి పెట్టి అయినా రాముగారు మూల కూర్చుండిపోయి ఇంకా అలా ఇచ్చేస్తున్నారు కలెక్షన్. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న మనకి క్రిస్మస్ కానీ న్యూ ఇయర్, పొంగల్, ఇంకా అన్నిటికీ ఒకే ఆఫర్స్ అన్నమాట. డిజైన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసేసుకోవడమే, అకేషన్ బేస్ ఆన్ అకేషన్ బట్టి మనం తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది, మెంతి పిండి రంగు అంటాం కదా, సో ఆ కలర్ మీద meenakari concept, silver and pink colour combination. Next ఇది కూడా మనకి గోల్డెన్ ఎల్లో కలర్ మీద సిల్వర్ అండ్ అట్లా మనకి సెల్ఫ్ కాంబినేషన్.
ట్వంటీ శారీస్ కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు.
జిక్క ఇరవై చీరలకి వీడియో కాల్. ఎందుకంటే ఇప్పుడు రీసెల్లర్స్కి చాలా ఫాస్ట్గా అవుతాయండి కలెక్షన్స్. ఎందుకంటే పాపం అందరూ అన్ని దగ్గర వచ్చి పర్చేస్ చేసుకోలేరు కదా. సో ఎక్కడ ఊర్లో ఎక్కడ అమ్ముకున్న వాళ్ళు వాళ్ళే మీకు డిజైన్స్ కలర్లు అయితే మీరు హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. సో ఇలా మనకి కలర్స్ డిజైన్స్ కూడా మనకి మంచి మీనాకరీ కాన్సెప్ట్లో వచ్చే చూడండి. అసలు ఇలా అంటే మనకి more than thousand fifteen hundred అలా ఉంటాయి. కానీ మనకి మన రాముగారు ఇచ్చేది హోల్సేల్ రిటైల్ కూడా చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నారు అనమాట. ఇంత తక్కువ ప్రైస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే కొనేసుకోండి.
ఒక నాలుగు వందల చీర ఉన్నాయమ్మా.
నాలుగు వందలే ఉన్నాయి. ఇదిగో only four.
one day offer మళ్ళీ అది కూడా.
Okay, one day ఆఫర్లో ఓన్లీ ఫోర్ హండ్రెడ్ సారీస్. ఇట్లా మీకు కలనేత కాన్సెప్ట్లో కూడా వస్తున్నాయి డిజైన్లు అనేది చూసుకోవచ్చు. Pink and green, orange, orange with green. Okay, ఇట్లా అంటే సేమ్ చెప్పలేము, కొన్ని రిపీటెడ్ రావచ్చు, కొన్ని వేరేగా రావచ్చు. సో అందుకే చెప్పారు కదా, ఎవరైనా మేము అమ్ముకుంటామండి అంటే మీకు ఇరవై కన్నా ఎక్కువ తీసుకుంటే వీడియో కాల్ చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తాను. నవీ బ్లూకి మనకి రమా లక్స్ గ్రీన్ అలా అయితే వస్తుంది. Yellow with pink colour combination. మీరు ఆల్మోస్ట్ అన్ని అబ్జర్వ్ చేస్తే మనకి మీనాకరీ కాన్సెప్ట్లోనే ఉన్నాయి. అంటే డబల్ బోర్డర్, డబల్ కలర్లోనే వస్తుంది పట్టు కూడా.
యాక్చువల్గా ఈ కంపెనీ పేరు పెన్ కలంకారీ ఐడియా ఉంది మీకు, నాలుగు వేల రూపాయలు ఆ కంపెనీ వాడి ఇది.
అవును అవునవును. ఓకే, సో పెన్ కలంకారీ వాళ్ళు పట్టు చీరలు అనమాట. లైట్ వెయిట్ అది కూడా.
చాలా లైట్ వెయిట్.
అదే తెలుస్తుంది ఇదిగో. ఓకేనా, ఒక ట్వంటీ రూపీస్ కాయిన్ మ్యాక్స్ అంతే, ఒక వంద గ్రాములు అనుకోండి.
ఇంకోటి ఇలా వస్తుంటాయి కాబట్టి చూసుకోండి ఇలాగా.
సో బండిల్స్ అన్నమాట.
ఇంకా పైన ఉన్నాయమ్మా బండిల్స్.
ఓకే, సో అక్కడ కూడా ఉన్నాయి. ఓవరాల్గా నాలుగు వందల చీరలు అయితే ఉన్నాయి ప్రెసెంట్.
ప్లేస్ లేక పైకి ఎక్కించేసుకుంటున్నాం సరుకులను.
ఆహా, ఓకే. ఇదిగో ఇక్కడ కూడా చూడండి, అసలు ఇరుకు ఇరుగ్గానే కూర్చున్నాం మనం. కానీ కలెక్షన్ కస్టమర్స్కి వెళ్ళాలి, ఇప్పుడు సీజన్, పాపం మీరు కూడా ఒక వన్ రూపీ తెచ్చుకోవాలి అని ఒక మెయిన్తోనే.
మన కొట్లో కొనుక్కుంటే నష్టపోయాలంటే ఎవరూ ఉండరు, అది నాది గ్యారంటీ.
ఓకే.
ఏమన్నా తేడా ఉంటే ఇబ్బంది పడితే నేను పడాలి కానీ నా కస్టమర్లు పడనివ్వను, అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే ఒకప్పుడు బిజినెస్ లేక, పైసలు లేక, తినడానికి ఫుడ్ లేక అనుభవించిన రోజులు ఉన్నాయి. కానీ ఈ రోజున మీరు నాకు సపోర్ట్గా ఉండి నన్ను ఈ స్థాయికి మీరే నుంచోపెట్టారంటే మీకు అందుకనే మీకు ఏ విషయంలో మీకు ధైర్యంగా ముందు నేను ఉంటాను. ఓకే, నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్ళిపోదాం.
ఓకే Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.